మాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదములు. నేను ఇప్పుడు చెప్పబోయేదంటే మనందరికీ జీవితంలో చాలా చాలా ఇవి ఉంటాయి సందేహాలు. అంటే భగవంతుడు మనం పెట్టే నైవేద్యం తింటాడా, గుడికే ఎందుకు వెళ్ళాలి భగవంతుని దర్శనం చేసుకోవడానికి, ఇలాగా మనకి రకరకాల ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. అయితే మనకి ఈ అబ్బాయి మనందరి ద్వారా భగవంతుని అడిగినట్టు భగవంతుడు సమాధానం చెప్పినట్లు ఇందులో చాలా చక్కగా వివరించారు. అది నేను చదివి వినిపిస్తాను. చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా విని మీకు నచ్చితే యథాప్రకారంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ కామెంట్స్ పెట్టండి దయచేసి. అయితే ఈ అబ్బాయి అన్నమాట, కిటికీలో నుంచి మధ్యాహ్నం వేళ ఉండే సూర్యుడి వేడి తగిలి మెలకు వచ్చింది. పక్కనే ఉన్న ఫోన్ చూస్తే 11 అయ్యింది. ఇంటి దగ్గర ఉంటే నాన్న అమ్మతో కలిసి 1 గంట లోపు భోజనం చేయాలి అనే ఆలోచనతో తొందరగా నిద్రలేచేవాడిని. ఉద్యోగం పేరుతో బెంగళూరులో ఉండడం వలన భోజనం చేయాల్సిన సమయంలో టిఫిను, టీ తాగాల్సిన సమయంలో భోజనం అలవాటైపోయింది. అంటే ఇవాళ ప్రస్తుత కాలమాన పరిస్థితులు బట్టి తొందరగా లేచి అరగంటలో స్నానం ముగించుకుని ప్రతి వారంలాగే పక్కన వీధిలో ఉన్న గుడికి వెళ్ళాను. 3 ఏళ్ల క్రితం కార్తీక మాసంలో అనుకుంటా, ఖాళీగా ఉన్న రోజుల్లో గుడికి వెళ్ళిరా అంది అమ్మ. అప్పటి నుంచి ఆఫీస్ లేనప్పుడు దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి వస్తూ ఉంటాను. ఎప్పటిలాగే దండం పెట్టుకుని కొంచెంసేపు గర్భగుడికి పక్కగా కూర్చున్నాను. గుడి గంటల శబ్దాల మధ్య ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పాడిన చక్కటి విష్ణు సహస్రనామం వినిపిస్తోంది. కొంతమంది ప్రదక్షిణలు చేస్తున్నారు, కొంతమంది అర్చనలు చేయించుకుంటున్నారు, కొంతమంది దేవుడికి పట్టు వస్త్రాలు ఇస్తున్నారు, ఇంకొంతమంది తన్మయత్వంతో దేవుడికి నమస్కారాలు చేస్తూ అలాగా ఉంటున్నారు. దేవుడికి మధ్యాహ్నం సమర్పించే నైవేద్యంకి ఇంకొంచెం సమయమే ఉండడంతో ప్రతి వారం గుడిలో ఉండే పూజారి గారు క్షణం కూడా తీరిక లేకుండా కంగారుగా ఉన్నారు. అమ్మ వెళ్ళమందని గుడికి రావడం మొదలుపెట్టినా గుడికి వచ్చిన ప్రతిసారి ఎందుకో చాలా ఆనందంగా ఉంటుంది. కానీ నా మెదడులో ఎప్పటిలాగా ఎన్నో ప్రశ్నలు రాసాగాయి. అంటే దేవుడి గురించి, దేవాలయాల గురించి, భక్తుల గురించి ఎన్నో సందేహాలు, ఇంకెన్నెన్నో విశ్లేషణలు. ప్రతిసారిలాగే ఆ ప్రశ్నల ప్రవాహంలో ఆలోచనలు అలలో అంటే అలాగా నా మెదడులో తిరుగుతూ ఉంటున్నాయి. అంటే ఈ అబ్బాయికి కాదండి, మనలో ప్రతి ఒక్కళ్ళకి అనేకమైన సందేహాలు ఉంటున్నాయి అన్నమాట. అంటే గుడికే వెళ్ళాలా, లేకపోతే మొక్కులు తీర్చకపోతే దేవుడికి మన మీద కోపం వస్తుందా, మనకేమో కష్టాలు ఇస్తాడా అని ఇలాంటి వాటికి చక్కని సమాధానం ఇందులో ఉందండి. అయితే ఇంతలో గుడిలో నేను ఎప్పుడూ చూడని పూజారి గారు ఒకరు నన్ను చూసి నవ్వి నా పక్కన వచ్చి కూర్చున్నారు. ఈయన ఎప్పుడూ ఈ గుడిలో చూడలేదు కదా అన్న సందేహంతో కూడిన ఒక నవ్వు నవ్వాను. ఇంతలో పూజారి గారు, నిన్ను ఈ గుడిలో చాలా రోజుల నుంచి చూస్తున్నాను బాబు, కానీ ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఉంటావు, ఏమన్నా ఉంటే చెప్పు, పర్లేదు అన్నారు. నేను ఎప్పుడూ చూడని వ్యక్తి నేను వచ్చిన ప్రతిసారి గమనిస్తున్నారా అన్న ఆలోచన ఒకవైపు, నా ప్రశ్నలు సందేహాలు నా మొహం మీద కనిపిస్తున్నాయా అని కంగారు ఇంకోవైపు కలిగి, అబ్బే అలాంటిదేం లేదండి అన్నాను. ఇందులో పూజారి గారు అన్నారు, మధ్యాహ్న నైవేద్యానికి గుడి ముయ్యడానికి ఇంకా సమయం ఉంది బాబు, పర్లేదు చెప్పు, నీ సందేహాలు ఏంటో నాకు తెలిసినంత వరకు నీకు చెప్తాను, చెప్పడానికి ప్రయత్నిస్తాను అన్నారు. ఎందుకో నాకున్న సందేహాలన్నీ అడిగేద్దామని ధైర్యం తెచ్చుకుని నేను ప్రశ్నలు అడగడం మొదలుపెట్టాను. మరి స్వామి, పెద్దవాళ్ళు గుడికి వెళ్తే మంచిదంటారు కదా, అసలు గుడికి ఎందుకు రావాలి? నా ప్రశ్నలో ఏమైనా అవివేకం ఉంటే క్షమించండి అన్నాడు. పూజారి గారు అన్నారు గట్టిగా నవ్వుతూ, సరే, నువ్వు ఉద్యోగం చేయడానికి బెంగళూరులో ఉన్నావు, కానీ ప్రతి నెల ఒక 2 రోజులైనా ఇంటికి వెళ్ళి నాన్న అమ్మని కలవాలనుకుంటావు కదా, ఎందుకు? ఎందుకంటే వాళ్లతో గడిపినప్పుడు నీకు ఆనందం వస్తుంది, వాళ్ళ ప్రేమ అభిమానం నీకు హాయినిస్తుంది. బహుశా నీ ప్రశ్నకు సమాధానం దొరికిందనుకుంటాను అన్నారు పూజారి గారు. భగవంతుడిని నాన్న అమ్మతో పోల్చిన వెంటనే ఒక్కసారిగా నాలో కమ్ముకున్న చాలా మేఘాలు తొలగిపోయాయి. మళ్ళీ అన్నాను, భగవంతుడు అంతటా ఉన్నాడు అంటారు కదండి, మరి గుడిలోకి వచ్చి ఎందుకు దండం పెట్టుకుంటారు స్వామి అందరూను అని అడిగాడు. అలాగనా, నీ ప్రాణ స్నేహితుడు నీకు దూరంగా వేరే ఊర్లో ఉన్నాడు అనుకో, నువ్వు ఫోన్లో అతనితో మాట్లాడొచ్చు, కానీ అతడిని నేరుగా కలిస్తే వచ్చే ఆనందం ఇంకా ఎక్కువగా ఉంటుందా ఉండదా? అమ్మా నాన్నలు ఫోన్లో మాట్లాడతావు, ఇంటికి వెళ్ళి అమ్మా నాన్న చూసే ఆ ఆనందం ఫోన్లో మాట్లాడుతున్న ఆనందం ఎలా ఉంటుంది చెప్పు? కలిసి వచ్చిన ఆనందం చాలా ఎక్కువగా ఉంటుంది కదా. అలాగే నాన్న, ఆ ఆనందం వేరు, కొంతమందికి నేరుగా కలిస్తే వచ్చే ఆనందం చాలా హాయిని ఆనందాన్ని ఇస్తుంది. మరి స్వామి, కోరికలు తీరితే కానుకలు ఇస్తా అంటారు కదండి, మరి కానుకలు ఇస్తారని భగవంతుడు కోరికలు తీర్చడు కదా? మంచి ప్రశ్న వేసావు నాన్న. నీకు కొత్తగా ఉద్యోగం వచ్చిందనుకో, ఆ ఆనందంలో మీ కుటుంబ సభ్యులకి ఏదైనా కొనిపెట్టాలని నువ్వు అనుకుంటావా అనుకోవా? నీ కుటుంబ సభ్యులు నీకు కొత్త ఉద్యోగం వచ్చిందని సంతోషిస్తారా? నువ్వు ఏదైనా కొని పెడతావని ఆశిస్తారా? గుర్తుపెట్టుకో, దేవుడు కానుకలు కోరుకోడు, నీ అభ్యున్నతి కోరుకుంటాడు. అందుకనే ఇప్పుడు సత్యభామ అక్కడ తన వజ్రాలన్నీ ఒక పక్క శ్రీ కృష్ణ తులాభారంలో తనకున్న వజ్రాలు నగలు అన్నీ వేసిందా ఒక పక్క, అవన్నీ తూగయ్యా. భక్తితో రుక్మిణిదేవి వేసిన ఒక తులసి దళంతో ఆ కృష్ణ పరమాత్మ తూగిపోయాడు కదా. కానీ భగవంతుడు కావాల్సింది ఆయన మొక్కులు ఇవన్నీ కాదు, భక్తితో నువ్వు ఏది సమర్పిస్తే ఆయన భక్తికే పరవశుడవుతాడు. మరి ఏదైనా పని మొదలుపెట్టే ముందు దేవుడికి దండం పెట్టుకోమంటారు కదండి. మరి దేవుడు అనుగ్రహం వల్ల పని పూర్తయితే మరి మానవ ప్రయత్నం లేనట్టే కదా. అలా కాకుండా మానవ ప్రయత్నం వల్ల పని పూర్తయితే పని మొదలుపెట్టే ముందు దేవుడికి దండం పెట్టమనలో అంతర్యం ఏంటండి అని అడిగాడు. ఆహా, అలానా. మరి నీ ఆఫీస్లో కొంచెం క్లిష్టమైన పని ఇచ్చారనుకో, సాధారణంగా ఏం చేస్తావు నువ్వు? కొంచెం నిశ్శబ్దమైన ప్రదేశానికి వెళ్ళి నీకు నచ్చిన కాఫీయో టీయో తాగుతూ ఏకాగ్రతతో ఆలోచించి పని పూర్తి చేస్తావు, అవునా కదా? సరేగా. మరి ఇప్పుడు కాఫీ, నిశ్శబ్దమైన ప్రదేశం వీటి వల్ల పని పూర్తి అయ్యిందా, లేక నీ బుద్ధి ఉపయోగించడం వల్ల పని పూర్తి అయ్యిందా చెప్పు? నిజానికి కాఫీ, నిశ్శబ్దమైన ప్రదేశం ఇవన్నీ నీ ఏకాగ్రతను పెంచి నువ్వు నీ పని పూర్తి చేయడానికి నీ బుద్ధిని ఉపయోగించడంలో దోహదపడ్డాయి. అలాగే దైవ దర్శనం కూడా నీ పని చేయడానికి కావలసిన ప్రశాంతతని పెంచి నీకు కావలసిన శక్తియుక్తుల్ని ఇచ్చి సరిగ్గా ఉపయోగించడానికి దోహదపడుతుంది, అవునా కాదా? అవును స్వామి. మరి స్వామి మరొక ప్రశ్న నాది, అడుగు నాన్న. మొక్కులు తీర్చకపోతే భగవంతుడికి కోపం వస్తుందంటారు, మరి ఏవో కష్టాలు కలిగిస్తూ ఉంటారు అంటారు కదా, అది ఎంతవరకు నిజం స్వామి అన్నాడు. అప్పుడు పూజారి గారు అన్నారు, నాన్న మీ అమ్మగారితో నువ్వు ఇవాళ సాయంత్రం తప్పకుండా కూరగాయల మార్కెట్కి వెళ్ళి నిన్ను తీసుకుని వెళ్తానని చెప్పి తర్వాత మర్చిపోయి నీ స్నేహితులతో కలిసి సినిమాకు వెళ్ళి వచ్చావు అనుకో, అప్పుడు మీ అమ్మగారు ఏంటంటారు? స్నేహితులతో బయటికి వెళ్తే నీకు లోకం తెలియదు వెధవకి అని కోపంతో తిడతారా లేదా? అలా ప్రేమగా కోపడతారు. కానీ అలా మర్చిపోయినందుకు నువ్వు కష్టాలు పడాలని, నీకు బాధలు ఇవ్వాలని అలా అడగరు కదా, ఆశించరు కదా. మీ తల్లిదండ్రులకే మీ మీద ఎంత ప్రేమ ఉంటే మరి లోకాలంతటికీ ఆ దేవుడు ఆ పార్వతీ పరమేశ్వరుడు, అదే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరుడు అన్నారు కదా, ఆ తల్లిదండ్రి అంటారు కదా, మరి అలాంటి పార్వతీ పరమేశ్వరులకి మన మీద ఎందుకు కోపం వస్తుందన్న? మనని సక్రమ మార్గంలో పెట్టాలని మనకి చేస్తారు కానీ మనకి మొక్కులు తీర్చకపోయినంత మాత్రాన మనకి కష్టాలు బాధలు ఇవ్వరు నాన్న అని చెప్పారు. మరి ఇవన్నీ విన్నాక ఎందుకో తెలియకుండానే ఆయనకి సాష్టాంగ నమస్కారం చేసేసాను. నాకున్న ప్రశ్నలు సందేహాలు అన్నీ తొలగిపోయినట్లు అనిపించి ఆ ఆనందంలో కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఆ పూజారి గారు నవ్వుతూ నా తల నిమిరి, సరే బాబు నైవేద్యానికి సమయం అయింది చెప్పి వెళ్ళిపోయారు.
తర్వాత తదేకంగా గర్భగుడిలోని దేవుణ్ణి అలా తన్మయత్వంతో చాలాసేపు చూస్తూ ఉండిపోయాను. ఇప్పుడు దేవుణ్ణి చూస్తుంటే ఎందుకో తల్లిదండ్రులు చూసినట్టు, ప్రాణ స్నేహితులను చూస్తున్నట్టు అనే భావన నా కళ్ళకి కనిపిస్తోంది. నేను నా భావాలు నా కళ్ళతోనే ఆయనతో పంచుకుంటున్నానేమో అనే అనిపిస్తుంది, అనే భావన కలుగుతోంది నాకు. ఆ కొత్త పూజారి గారిని కలవాలని అనిపించి ఆ రోజు సాయంత్రం మళ్ళీ గుడికి వెళ్ళాను. కానీ ఆయన కనిపించలేదు. కొత్త పూజారి గారిని కలవాలనే కోరిక ఆపుకోలేక ప్రతి వారం గుడిలో ఉండే పూజారి గారి దగ్గరకు వెళ్ళి అడిగాను. ఆ మరుసటి రోజు వెళ్ళి అడిగితే ఆ పూజారి గారు, మరి ఉదయం ఒక కొత్త పూజారి గారు ఉన్నారు కదండి, ఆయన సాయంత్రం రాలేదేమండి అన్నాడు. ఆ పూజారి గారు అన్నారు, కొత్త పూజారి గారా? ఎవరు బాబు? పొద్దున్న కూడా నేను ఒక్కడనే ఉన్నాను బాబు, గుడిలో నాతో పాటు వేరే పూజారి ఎవ్వరూ లేరు. నేను ఎన్నాళ్ళ బట్టు నేనే కదా, ఒక్కడనే కదా పూజారిని, ఇంకెవరు బాబు, ఎవరు లేరు అన్నాడు. లేదండి, నేను నైవేద్యానికి ఇంకా సమయం ఉందని ఆయన నాతో మాట్లాడారు కూడా అని అంటూ ఆగిపోయాను నేను. అంటే నైవేద్యానికి సమయం ఉందని అన్నారు, కానీ భగవంతుడికి నైవేద్యం సమర్పించడానికి సమయం ఉందని అనలేదు కదా. ఒక్కసారి ఈ విషయం స్ఫురించగానే నేను ఆశ్చర్యపోయాను. నాకేమీ అర్థం కాలేదు. అలాగా కూర్చుండిపోయి ఆలోచిస్తూ ఉన్నాను. ఆహా, స్వామి నా ప్రశ్నలన్నికీ స్వయంగా వచ్చి సమాధానాలు చెప్పారా అంటే నిజానికి ఆ పిల్లాడికి, ఆ అబ్బాయికి కాదండి, మనందరికీ ఇలాంటి సందేహాలు మనందరిలోనే ఉన్నాయి. ఆ సందేహాలన్నిటికీ కూడా ఆ బాబుకి ఆ స్వామి ఆ బాబు ద్వారా మనందరికీ చక్కటి సందేశాన్ని, జవాబుల్ని చెప్పారన్నమాట. సరే, అప్పుడు కూర్చుండిపోయాడు. ఇంతలో అమ్మ నుంచి ఫోన్ వచ్చింది. గుడి నుంచి బయటికి వచ్చి ఫోన్ మాట్లాడాను. అమ్మ, ఏరా ఏం చేస్తున్నావు? ఇప్పుడే నాన్న నేను టీ తాగాము, నువ్వు భోజనం చేసావా? పొద్దున్న గుడికి వెళ్ళొచ్చావా లేదా? అమ్మా, పొద్దున్న దేవుణ్ణి కలిసి వచ్చానమ్మా అన్నాను తన్మయత్వంతో కూడిన స్వరంతో. అంటే అబ్బాయి అన్నాడు, అంటే ఏంటి, ఆ గుడికి వెళ్ళాను, అక్కడ ఒక విగ్రహం అనే భావన తొలగిపోయి అమ్మ దేవుణ్ణి కలిసి వచ్చాను అన్న భావన తనలో కలిగిందన్నమాట. అది చూడండి, ఏదైనా సరే భక్తి. ఈ చెప్పే విధానము, ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి అంటే మనం ఎన్నో షేర్ చేస్తుంటాము, ఎన్నో కామెంట్స్ పెడుతూ ఉంటాము. అలాంటిది ఒక మంచి విషయము, ఆధ్యాత్మిక మనకు తెలియని విషయాల్ని భగవంతుడి ద్వారా మనం తెలుసుకున్నాము ఈ కథ ద్వారా. కాబట్టి మీరు మీ వాల్యుబుల్ కామెంట్స్ పెడతారని నేను ఆశిస్తున్నాను. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే.